Hi friends, welcome to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మొత్తానికి ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ అయిందబ్బా. మధ్యాహ్నం టైం ఇప్పుడైతే 3:13 అయితే అయింది. ఈ టైంకి గాయత్రి అయితే కలుపు తవ్వడానికి అనేసి డబ్బులు అయితే తీసుకొచ్చాం 300. గాయత్రి కలుపు తవ్వడానికి అని తీసుకొని పోవాలనేసి ఒక చిన్న prank అయితే చేశాను అనమాట. గాయత్రి ఇప్పుడు ఎక్కడుందో, ఇక్కడే ఉంది ఫ్రెండ్స్. దో గాయత్రి, ఈ ఎండకి నువ్వు కలుపు తవ్వాలి, ఓకేనా? తవ్వుతావా? లైక్ చెయ్యి.
నీ కాదు ఇస్తా.
ఎవరికాడ చూడే, నా కాడ తవ్వించేది కాదు, మన ఫ్రెండ్స్ చూస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం తవ్వు. ఈ ఎండకు తవ్వి పడిపోయి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ వచ్చేది ఇంటికి. ఇంతకీ ఫ్రెండ్స్ మీకు ఒక
నేను
ఇది టవల్ ఎందుకు కప్పుకొని తెలుసు మీకు, చిన్న ట్రిక్. అయితే అది కదిరా కాదు ఫోన్ కానీ కానీ
పోయి నువ్వా?
ఏంది ఇది? చూడాలనుకుంటే చూడండి, ఏంది అది చెప్పు గాయత్రి.
అడాలేదులేపా.
ఇప్పుడు కలుపు తవ్వాలి నువ్వు ఎండలో, రెడీనా?
అదరు నాకా నీకు అడ్డు బాగున్నట్టుంది పా.
డబ్బు నాకు అక్కడ బాగుందంటవా? ఏ కలుపు లేదులే బా, ఏం ఎక్కువ లేదా గాయత్రి?
వాళ్ళంటే ఎంతమంది? 5 మంది దవ్వింది.
దేన్ని 10 మంది కూడా తవ్వచ్చు, మన ఇద్దరమే చాలు.
ఏనో.
మన ఇద్దరం హైలైట్ బంప్ చేస్తాం ఇప్పుడు పా.
అవును పా. పని అది కూడా.
నిజట బయటబాక దిగులు పడబాక, నేను ఉన్నంత కాలం youtube వీడియోలు చేస్తూ ఉంటా, సరేనా? ఆమె కూడా ఎదురు చూస్తుంటుంది, ఏడు ఇంకా రాలేదు అనేసి. పొద్దున్నే రమ్మన్నారు, నేనే రౌడీ కదా నేను, ఇప్పుడు వచ్చేస్తా మధ్యాహ్నం నుంచి 3 గంటలకు అని చెప్పిన. ఏమనుకుంటున్నావా?
చల్లగా ఉంటుంది.
అవును, ప్రశాంతంగా పోయి కలుపు దవ్వేసి రావాలి ఇప్పుడు. దో ఆ రెడీగా ఉందా కూర్చుని. కుమారాక పోవా? దో రెడీగా ఉందంట కూడా గాయత్రి, ఆమె కూడా రెడీగా ఉందంట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మన గాయత్రి ఈ చెట్లల్లో కలుపు దవ్వుతుంది.
గడ్డి ఎక్కువ ఉండాలి.
ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తున్నా? ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తున్నా చెప్పు.
నిన్నే, నువ్వు చేసిన పనే,
ఏంది ఏందా ఏందా ఏం చేశాను నేను?
నువ్వు చేసిన పనే.
ఏం చేసిన చెప్పు.
అది కైలు అట్టునే చూడలేకుంటే 300కు 3 కైలు అంటే ఎవడు బెరికేదా?
మనమే ఇంకెవరు చేస్తారు?
అవును, అందుకే నువ్వే పెరుగుదరా.
జనాలకు సహాయం చేయాలి గాయత్రి మనం.
చేద్దాం ఉచితంగా వస్తున్నాడు.
ఫ్రెండ్స్ చూడండి గాయత్రి ఎంత సీరియస్ అయిపోతుందో. అంటే చిన్న prank. నా కైలే, అవును అవును నా కైలే.
కదా.
ఉచితంగా చేస్తున్నా.
గాయత్రుడా మన కాయలు గాయత్రి తెలియదు నీకు. చెట్లు చూడు, ఈ నీళ్ళు కట్టు, ఇట్లా నీళ్ళు కడితే కదా నువ్వు. మన చెట్లు మన కాయలు ఇవన్నీ మన చెప్పు కూడా పోయింది, మన తెగిపోయిందే. నీకు ఎట్లా అనిపిస్తుంది గాయత్రి? చేయాలని పెట్టలే, ఫ్రీ చేయాలని పెట్టలే? ఈ రైతులను చూసినప్పుడు ఫ్రీగా చేయాలని పెట్టలే పని నీకు అనిపిలే? అనిపిలే?
ఉందా?
ఈ ఎండకి వానకి తట్టుకోలేక పని చేస్తున్నాం కదా, మనం కూడా ఒక హెల్ప్ చేద్దాం అనిపిలా?
అవును, ఏమైనా మనం పెడుతున్నారు వాళ్ళు.
సరేపా.
తెచ్చా.
Okay okay, cool cool down cool down cool down. Okay. ఇప్పుడు సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే గాయత్రి మేము లాగ్ చేయడానికి వచ్చినాం. గాయత్రి అడవి మొహం కొడుతున్నావా? చల్లగా మొహం కొడుకోవా? ఏ చల్లగా మొహం కొడుతున్నావా?
వద్దులే.
నువ్వు పట్టుకున్నా, నేను కొడుతున్నా పరా. ఇప్పుడు కలుపు తోవడానికి పోతున్నాము. మన గాయత్రి బాగా సంతోషంగా ఉందబ్బా. ఏమైనా ఏం గాయత్రి ఫుల్ హ్యాపీ కదా?
నీకు కూడా అని చేస్తా.
ఎవరికి ఏంది అందరూ కూడా సంతోషం, మనకు ఒకటే ఉండకూడదు.
నీకు సంతోషం.
ఇప్పుడు ఆడ పోవాలి మనం, ఆ కై కాడి నుంచి మొత్తం 3 కైలు తోవాలంట. ఫస్ట్ ఆడ దెబ్బలో వెళ్తా ఉంటారు. పట్టుకో మొహం కొట్టుకుంటా. చల్లగా నీళ్ళు తాగితే బాగుంటుందా ఎండకా?
న్యాయ దాంట్లో నీళ్ళని నువ్వే తాగేసి పెట్టుకున్నావా? కై పాతయా పావా నువ్వే తాగేస్తావా? మరి కట్టినావులే నడుము కట్టు, ఈ ఎండకి చుక్క కనిపిస్తాయి నీకు.
పడిపోతావు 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 నువ్వు జాగ్రత్త. నాకు నా బళ్ళుగా నేను పడిపోతాను కూడా. రా నువ్వు రా ఫస్ట్, మీరే భయం నాకు. నీకు 300 ఇప్పిస్తుంటే ఎంత మంచి అవకాశం అసలు ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఎవరైనా చేస్తారు 300 చూడండి, నేను చేపిస్తాను గాయస్ ఇక్కడ. ఫస్ట్ టైం లైక్ చేయండి వీడియో, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్కి ఈ వీడియో లైక్ చేయండి, చాలా ఇంట్రెస్ట్ ఉండబోతుంది ఇప్పుడు video. చూడండి, దీని తోత అయితే దీని కూడా తోతల బాగా సింపుల్గా
దీనా దాన్ని కూడా తవ్వుతారా?
తోతలను.
పడుతుందామె ముసలిది.
ఓకే, కొట్టడం ఉంటుందిలే, కొట్టపద్దు అవ్వచ్చు. ఇది ఇట్లా ఇంత ఇట్లా ఉంటుంది గాయత్రి, ఇంకేం లే, సింపుల్ సింపుల్ సింపుల్.
అయ్యా దీని అరలు తవ్వినారు 5 మంది చెప్తుంటే 5 మంది తవ్వారు.
ఎవరు ఆనందం ఎవరు? తవిరి తవిరి.
తవ్వినారు పా.
సరే,
నువ్వు ఒక మనిషి కూడా తవ్వి చేసినట్టుకున్నావు ఇవన్నీ. నీలాంటి వాడు రైతుకుంటే ఒక్కరు కూడా రారు పనికి నీకు, ఒక్కరు కూడా రారు నీకు పనికి, నువ్వే చేసుకుంటావు.
నేను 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 రైతుంటే ఏమని
ఎందుకు ఒక మనిషే కావాలి నాకు అంటున్నావా? ఎవరడా
పైజుడు బా గాలికి చల్ల గాలికి వా, ఈ గాలికి పక్కన ఒక మంచి ఫ్రైడ్ రైస్ చేసుకుని కానీ, లేదంటే ఏదంగా
అయ్యో ఈ ఎండకి ఏం కోతులు కొడుతున్నాయా నువ్వా?
ఫ్రైడ్ రైస్ కాదు, ఒక బిర్యానీ కానీ పార్సల్ ఎత్తుకుని కానీ తింటా ఉంటే ఎంత బాగుంటుందో, ఆ ఎంజాయ్ మామూలుగా ఉంటుందబ్బా.
అయ్యా
దిష్టికొండ గాయత్రి కోసం. ఇప్పుడు గాయత్రి కలుపు తీస్తున్నారు దిష్టికొండ. <laughs> ఏమైనా గాయత్రి హైలైట్ గాయత్రి నువ్వు ఇప్పుడు. ఇప్పుడు ఎట్ట తవ్వుతావు ఏమో ఆలోచన చేస్తానా? తవ్వేసావు నువ్వు?
నేను ఎప్పుడు తవ్వినానయ్యా?
ఏందా తవ్వేవా? పుల్లు తవ్వా? పుల్లు కాదు ఇదే. ఇది ఏమంటారు తోలుకెత్తుకుని. ఇంతవరకు నేను పెళ్లి చేసుకున్నాను కానీ ఫ్రెండ్స్, ఇంతవరకు కూడా ఏమంటుంది తవ్వటానికి పంపించలా.
కాదు, ఒకే రోజు పోయినా నేను. అంటే చదువుకునేటప్పుడు పోయినా అనమాట. లీవ్లలో ఒకే రోజు పోయినాను. పోయిన రోజు వాంతులు అయిపోయినాయి నాకు. వాంతులు అయిపోయే కాడికి అంతే, మళ్ళీ పోలా, తవ్వటమే మాకేస్తలా.
సో ఫ్రెండ్స్, ఇంతవరకు తవ్వటానికి పోవాలంట గాయత్రి. ఇప్పుడు మొట్టమొదటిసారి నేను తీసుకొచ్చిన అనమాట. పెళ్ళి కాకముందు కానీ పెళ్ళి అయినప్పుడు కూడా నాకు తెలిసి పోలా. నాకు తెలిసి ఇప్పుడు చెప్పింది కదా, ఎడక పోయినా అనేసి. పట్టాభిరెడ్డికే తప్ప ఇంకెవరు పోయిన. ఎటు ఏ గడ్డి అయితే గడ్డి మీద పోవాలి మనం, ఎంజాయ్గా ఉంటుంది. గడ్డలలోనే పాములు ఉంటాయి, ఎంజాయ్గా ఉంటుంది. రా. <laughs> తు. హై. షట్. ఫ్రెండ్స్, ఈ గడ్డి తవ్వాలంట గాయత్రి. ఇప్పుడు మనం ఈ గడ్డి తవ్వాల్సింది. అందుకే బస్సు ఎక్క పాపం. ఇంకా ఓళ్ళకంటే ఎవరున్నారు, మనమే కదా మేము రైతులకే. గాయత్రి, మనం చేస్తే పని. ఇది ఏడు నుంచి తవ్వాలి గాయత్రి. తవ్వుతుంది చూడు, తవ్వింది చూడు అక్క. ఆ? అంతే. గడ్డి లేదా? రా.
గడ్డి లేదుయా. మూడు కైలున్నాయా? ఆడ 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 ఉంది.
ఆహా, రా. గడ్డే లేదు. రా. చూద్దురా. చూడండి ఫ్రెండ్స్, దీనికి భయపడిపోతుంది గాయత్రి పోయి. గడ్డే లేదు కదా, చూడండి ఎట్లా ఉంది గడ్డి. గడ్డే ఎక్కువ ఉంది చెట్టు కంటే కదా గాయత్రి. ఆ? నీకు ఒక చిన్న సర్ప్రైజ్ చెప్పేదా? ఇక్కడికి వచ్చి మన గడ్డి తవ్వడం కాదు. దేని చెప్పా?
ఏమో నాకేం తెలుసు.
మందు కొట్టడానికి వచ్చినాం. ప్రాంక్, నీ మీద ప్రాంక్ చేసిన, ఎట్లా ఉంది? హైలైట్ కూడా.
ఏడ్చినట్టుగా ఉంది కానీ.
అది కూడా రెడీగా ట్యాంకులు.
ఇప్పుడు ఏం చేయాలి?
నీళ్ళు పోస్తావు.
నేను చంపేస్తాను నేను.
<laughs> అది కూడా ప్రాంక్. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు video ఏంటంటే, ఈరోజు నీళ్ళు కొట్టడానికి వచ్చాను ఫ్రెండ్స్. నేను ఒక్కనే, గాయత్రి కూడా రాలా. గాయత్రి ఏడ్ చేస్తుంది దేనికైనా సరే. ఈరోజు video చేస్తామంట గాయత్రి. నేనైతే కలిపి నీట్గా. అక్క అయిందక్క, ఒక 3:22 అయిపోయిందక్క. 3:30 వస్తుంది. పర. ఇంక ఇవన్నీ కలిపేసి నీట్గా. ఇక్కడి నుంచి కదక్క ఈ కైలు ఎవరివా?
ఈ కైలున్నాయి.
అదే ఒక 18 ట్యాంకులు దాకా ఉంటుంది అన్నమాట. 10 ట్యాంకులు కొట్టేసి ఇంటికి అయితే బయలుదేరేస్తాం.
మధ్యాహ్నం కరెంటా?
తగిలించుకో ఇట్లయితే. తగిలించుకో.
నువ్వు తగిలించుకుంటావా?
నువ్వు తగిలించుకో ఫస్ట్ ఒకసారి చూద్దాం.
ఏమమ్మా?
ఎవరైతే ఏమన్నా. ఇప్పుడు ఆవల కాడ కొట్టించేదేనా?
బ్యాగ్ ఇదే. తగిలించుకునేసి దానికి యాడ ఇంకటే.
బడికి, బడికి వాళ్ళు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు గాయత్రి ఎంత కొట్టాలన్నమాట ప్లాన్ చేశాను అయితే.
మా వాడికి ఫోన్ చేయనా? చెప్తా నెంబరా.
చేస్తా ఉండగా. దీన్ని స్టార్ట్ చేస్తారా? దీన్ని స్టార్ట్ చేస్తాలేక? తెలుసు కానీ గాయత్రి తెలుసు బాగా చేస్తుంది. పెట్టుకో. దీనే. ఇప్పుడు గాయత్రి అయితే ఇప్పుడు ఇరగదీయాలన్నమాట. కానీ కూడా ఒకసారి కొట్టలేవా? తిరిగి ఒకసారి. అంటే ఇక్కడ బుస్ మళ్ళీ ఇటు టంటవాలి. అంతే, అంతే అయిపోయింది. ఇంకా బయలుదేరు ఇంటికి. ఏం పని అయిపోయిందా పని? గాయత్రి. చిన్న బిడ్డ. ఈమె కాడ కొట్టిద్దాం అనుకున్నాక ఈ అసలుకి ఈరోజు కదా రేపు ఎటుకులే పని. దీని పోతే జల్ది. పెట్రోల్ ఉందా? పోసేది కొంచెం.
యా, రాలా ముందా? మూల తిరక్కపోయి రావాలి ఇక్కడ.
కుని దాకా పోసి రావాలన్నమాట. ఇప్పుడైతే పోతాడు కొట్టుకుంటావు. అయిపోయినాయి అప్పుడాడ. పోస్తాను దీన్ని కొట్టేస్తానే ఉన్నాడు, గబగబా అయిపోవాలనేసి. సో ఫ్రెండ్స్, నేనైతే ఇంటికాడికి అయితే వచ్చేసాను అనమాట. వాళ్ళని తోడవాలి. ఓ మాటల్లోనే వస్తాను ఇంటికాడికి అయితే. అయిపోయింది పనా?
అయిపోయింది.
యా యా, నేను ఎప్పుడు వచ్చేసింది ఇంటికా? ఉండి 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 ఎండకి వచ్చేసిన నేనే.
సో అదే మొత్తానికి అయితే ఇప్పుడు అయిపోయింది పక్కనే.
ఆరైపోతుంది.
సో ఫ్రెండ్స్, ఇదండి video. మా బ్లాగ్ నచ్చినట్లయితే ఆ డబ్బులు కూడా ఇచ్చేసి పొద్దున మధ్యాహ్నం.
ఇచ్చేసింది.
నువ్వు ఇంకా అదే తొలికెత్తుకుని పోయి కలిపి తీయబల్లే. చిన్న ప్రాంక్ ఫ్రెండ్స్. ఈ ప్రాంక్లో గాయత్రిని కొంచెం చిన్న ట్రిక్ అయితే ఇచ్చాను అనమాట. ఎలా ఉంది అని ఒకసారి కామెంట్ చేయండి. మొట్టమొదటిసారిగా ప్రాంక్ చేశాను అనమాట గాయత్రి మీద. సో ఫ్రెండ్స్, ఇదండి డైలీ వీడియోస్ అయితే ఇలా ఉంటాయన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త చూస్తున్నంత మన ఛానల్ని నెక్స్ట్ వీడియోలో కలుసుకున్నంతవరకు అందరికీ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.